రైతులు వరి కోతలు మొదలుపెట్టి నెల రోజులవుతోందని, ఇప్పటి వరకు వడ్లు కళ్లాల్లో అకాల వర్షాలతో తడిసి మొలకెత్తుతున్న రాష్ట్ర ప్రభుత్వం వడ్ల కొనుగోళ్ల విషయంలో మొద్దునిద్ర వహిస్తోందని, రైతుల పక్షాన నిరంతరం బీజేపీ పోరాడుతోందని జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ అన్నారు. vemulawada బాలానగర్ వద్ద ఉన్న ఐకేపీ కొనుగోలు కేంద్రాన్ని ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ తడిసిన వరి ధాన్యాన్ని ప్రభుత్వం వెంటనే ఎలాంటి ఆంక్షలు లేకుండా కొనాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన క్వింటాలకు 500 రూపాయల బోనస్ వెంటనే రైతుల ఖాతాలో జమ చేయాలని, వడ్లు కొనుగోలు జరిపే వరకు ప్రతిరోజు రైతుల పక్షాన బీజేపీ నిరసన కార్యక్రమాలు ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి రేగుల మల్లికార్జున్, బీజేపీ పట్టణాధ్యక్షులు రేగుల సంతోష్ బాబు, రూరల్ ఎంపీపీ బండ మల్లేశం, సంటి మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎండబెడితే నిన్న పనులు వాళ్ళు 3 రోజుల్లో చెప్తుంది తడిసిపోయి.
తడిసినాయి ఇవి తడవలే.
తడిసి రెండు చేతులు పట్టురా.
అది అక్కడ ఉన్నాయి కుప్ప.
అడిగెళ్ళి
తను ఒక్కతే ఉంటుంది ఇంటికాడ, ఎందుకంటే చేసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి అన్ని పనులు పచ్చ ఉందంటే పడిన అవుతున్నాయి.
ఇట్లా అవన్నీ పచ్చిగానే ఉన్నాయి కదా అమ్మ.
అని మర్రేసిన అన్నట్టుగా గట్ల.
అటు చూసుకోవచ్చు కదా.
ఇక్కడ పద్మ అడ్లు పోసి వారం రోజులు అవుతుంది. ఈ వానకన్నీ తడిసిపోయినాయి. నిన్న కొట్టింది వాన, మొన్న కొట్టింది వానకన్నీ తడిసిపోయినాయి. దయచేసి కొద్దిగా అడ్లను జోకొని పోవాలి.
మొలకెత్తినావా అన్న?
మొలకెత్తినాయి, నీళ్ళే ఉన్నాయి. పొద్దుగాల నుంచి ఆరింటి నుంచి మర్రెత్తున్నా, ఇంక ఈ టైం అయినా కాలే మర్రెసుడు. జర దండం పెడతాం, జల్ది జోక్కపోమని చెప్తున్నా.
అకాల వర్షాలతోని రైతులు ఏ రకంగా కష్టపడుతున్నారో మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ కళ్ళారా చూస్తే నిన్న మొన్న వర్షాలకు పూర్తిగా నానిపోయినాయి అవి. మరి వీళ్ళకి భరోసా ఇచ్చే కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ చేస్తలేదు. ఎలక్షన్ల ముందేమో అనేక రకాలుగా 500 బోనస్ ఇస్తాం, ఎక్కడ కూడా ఒక గింజ ఉంచం, మొత్తం కొంటామని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ధోకా ప్రభుత్వం అది. మరి రైతులకు భరోసా ఇచ్చే ఏ ప్రయత్నం కూడా ఇప్పుడు చేస్తలేరు. మరి ఒక రకంగా రైతులను ఏ రకంగా వంచన గురి చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. అధికారంకు రాకముందు ఏ రకంగానైతే రైతులకు బోనస్ ఇస్తాం, 2500 బోనస్ ఇస్తాం, ఒక్క గింజ ఆపకుండా కొంటాం, ప్రతి చేస్తామని అనేక భరోసాలు కింది స్థాయికి వెళ్ళి నాయకత్వంకి వెళ్ళి ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర చెప్పడం జరిగింది. ఆచరణలో కూడా ఎక్కడ సాధ్యమైతలేదు. దాదాపు 15 రోజుల నుంచి 15-20 రోజులకి వెళ్ళి కళ్ళ దగ్గర కూర్చుంటే మరి అది కొనకుంటే బాధ్యులు ఎవరు? జిల్లా యంత్రాంగం బాధ్యత వహిస్తుందా? రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహిస్తుందా? మరి ఎక్కడైతే గతంలో కూడా బండి సంజయ్ గారు కూడా చెప్పారు, కల్లాలు ఇక్కడికి వచ్చిన తర్వాత ఐకేపీ సెంటర్లోకి వచ్చిన తర్వాత పడ్డ ధాన్యానికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి. ఇక్కడికి వచ్చిందంటే వాళ్ళే కొనుగోలు చేయాలి. తడిసిన ధాన్యంతో సంబంధం లేదు, దేనితో సంబంధం కూడా వాళ్ళు కొనుగోలు చేయాలి. ప్రజాస్వామ్యంలో ఓటర్ల వ్యవస్థ చూసుకుంటే ఓట్లు వేయడానికి 6 గంటల లోపల ఎంతమంది వచ్చినా గేట్లు వేసి వాళ్ళందరికీ ఓటేయిస్తారు. మరి రైతులకు ఎందుకు వర్తించద్దు? ఇక్కడ ఐకేపీ సెంటర్లకు కొనుగోలు కేంద్రాలకు వచ్చిన తర్వాత పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి. వీటన్నిటి కూడా ఏమాత్రం తూకం తగ్గకుండా వీటితో సంబంధం లేకుండా ఈ ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని కూడా బీజేపీ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.